మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. దేవుని బిడలారా, ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయం కొండ మీద ప్రసంగం అంటారు. ఈ ప్రసంగంలోనే ధన్యతలను మనం గమనిస్తాం. ధన్యతలు, ఆత్మ విషయమై దీనులైన వారు అని అక్కడి నుంచి ప్రారంభించి అనేకమైన ధన్యతలు ప్రభు పలికినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడలారా, అసలు ఈ మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు కొండ మీద ప్రసంగం అని మనము ప్రారంభంలో చదువుతాం. యేసు ప్రభు కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన ఎదుట వచ్చిరి, జన సమూహములు కూడా వచ్చారు. అప్పుడు దేవుడు వారికి అందించినటువంటి మాటలే ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయం 6, 7 అధ్యాయాలు. దేవుని బిడలారా, యేసు ప్రభు యొక్క ఈ యొక్క 3 అధ్యాయాల సందేశాన్ని గమనిస్తే పరలోక రాజ్యాన్ని భూలోకంలోనే దేవుడు స్థాపించాలని పలికినటువంటి మాటలుగా మనం చూస్తాం. అంటే పరలోక రాజ్యానికి రెప్లికాగా ఒక దేవుని బిడ్డ జీవితం ఉండాలని దేవుడు కోరతాడండి. జాగ్రత్తగా వినండి, మరొకసారి చెప్తాను. పరలోకం ఏ రకంగా ఉంటుందని నీ ఎదుట ఉన్నటువంటి ఒక అన్యుడైనా, నీతో పనిచేసే ఒక వ్యక్తి అయినా తెలుసుకోవాలంటే దేవుడు నీ ద్వారా నా ద్వారా తెలపాలని కోరతాడండి. అసలు యేసు ప్రభు ఎవరు? నీ ద్వారా తెలపాలని కోరుతాడు. బైబిల్ ఏంటి? నీ ద్వారా తెలపాలని కోరుతాడు. బైబిల్లో ఉన్నటువంటి శక్తి ఏంటి? నీ ద్వారా తెలపాలని కోరుతాడు. నీ కుటుంబం ద్వారా తెలపాలని కోరుతాడు. ఈ మత్తయి 5, 6, 7 అధ్యాయాల్లో ఈ సందేశాలన్నీ కూడా, లేదా ఒక్కొక్క వచనం లేదా ఒక్కొక్క పదజాలం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు దయచేస్తూ వస్తుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆయా సందర్భాల్లో లోతైన విషయాలు మాట్లాడతాడు. ఆయా సందర్భాలలో భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు మాట్లాడతాడు.
ఆయా సందర్భాల్లో he speaks very simple, చాలా సులువైన రీతిలో సర్వసాధారణంలోకెల్లా సర్వసాధారణంగా ప్రభు మాట్లాడడం జరుగుతుంది. అలా సర్వసాధారణమైనటువంటి మాటల్లో ఒక మాట ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఏంటి ఆ మాట అంటే, ప్రభు అంటాడు కదా, 13వ వచనం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. సాల్ట్ అనేటువంటిది, ఉప్పు అనేటువంటిది సర్వసాధారణం. ఉప్పు అనేటువంటిది ప్రతి దేశంలో కూడా ఉంటది. దేవుని బిడలారా, ఒక సర్వసాధారణమైనటువంటిది దాన్ని తీసుకొని ప్రభు అంటున్నాడు, మీరు ఆ రకంగా లోకానికి ఉండండి, లోకానికి ఉండండి. దేవుని బిడలారా, ఉప్పు అనేటువంటిది ఏ రకంగా ఉంటదంటే, ఒక కూరకు ఉప్పు వేస్తాం, ఒక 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 ఫంక్షన్లో ఒక తిండి పదార్థంలో ఉప్పు వేస్తాం, అంతే. కానీ ఎక్కడ కూడా ఉప్పును లోకానికి కంపేర్ చేయరండి. ఉప్పు ఒక కూరకు సంబంధించింది, ఉప్పు ఒక ఆహారానికి సంబంధించింది, ఉప్పు ఒక తినే పదార్థంలో రుచినిచ్చేటువంటిది, అంతేగాని it is not compare to the world. లోకానికి దాన్ని పోల్చడం అనేటువంటిది ఉండదు. కానీ దేవుడు అంటున్నాడు, మనం ఎవరమంట, మనం ఉప్పు అంట. ఈ ఉప్పు అనేటువంటిది ఇది ఒక పాత్రకో ఒక ఇంటికో లేకపోతే ఒక స్థలానికో పరిమితమైంది కాదంట. It is a salt to the world. లోకానికి ఉప్పు అయి ఉంటున్నాం. దేవుని బిడలారా, ఇక్కడ ఉప్పు అనేటువంటిది very simple and very negligent commodity అని చెప్పవచ్చు. అంటే బంగారాన్ని స్టాక్ మార్కెట్లో ఉంచుతారు, వెండిని స్టాక్ మార్కెట్లో ఉంచుతారు, లేదా డబ్బును స్టాక్ మార్కెట్లో ఉంచుతారు. ఉప్పుని ఎవరు ఉంచరండి, ఎందుకంటే that is a common. అసలు ఉప్పు లేదనుకో కూరలో we can adjust, అంత ఇంపార్టెంట్ ఏం కాదు అనేటువంటిది. దేవుని బిడలారా, ఆయా ఇండ్లకు భోజనానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంతమంది చాలా ఉప్పు తింటారు, కొంతమంది సరిపోయిన ఉప్పు వేసుకుంటారు, కొంతమంది అస్సలు ఉండదు. అంటే ఉప్పు లేకుండా కూడా బ్రతికే జీవితాలు కూడా ఉన్నాయి. మరి ఉప్పే వాడనటువంటి ఇల్లు కొన్ని ఉండగా దేవుడు అంటున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు పలికినటువంటి ఈ యొక్క మాటను మనము ధ్యానం చేయబోతున్నాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏమంటున్నాడు దేవుడు? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. It is a personal command. ఇది వ్యక్తిగతమైనటువంటి ఒక సందేశం, వ్యక్తిగతమైనటువంటిది. మీరు, దేవుడు పాయింటెడ్ గా చెప్తున్నా, మీరు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుడు దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. It's a personal God's desire. దేవుని యొక్క వ్యక్తిగతమైన కోరిక ఏంటంటే, మనం ఏ రకంగా ఉండాలంట?
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుని అడిగామనుకో, ప్రభువా మా పట్ల నీ కోరిక ఏంటి, మా పట్ల నీ చిత్తం ఏంటి, మా పట్ల నువ్వు ఏమనుకుంటున్నావు? దేవుడు అంటాడు, మీరు ఏమైనా ఉండండి, ఒకటి మాత్రం నేను కోరుతుంటున్నాను, అదేంటంటే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. You are the salt of this earth. మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుని బిడలారా, మొట్టమొదటిగా ఒక 3 పాయింట్లే 4 పాయింట్లే నేను చెప్తాను. దేవుని బిడలారా, ఇక్కడ బైబిల్లో గమనిస్తే దేవుడు అంటున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఉప్పు అనేటువంటిది లేనటువంటి ప్రాంతం ఏదైనా ఉంటుందండి? ఏ దేశంలోనైనా ఉప్పు ఉండకుండా ఉంటుందా? ప్రతి డైనింగ్ టేబుల్ పైన ఉప్పు మనం చూస్తాం. మీరు హోటల్కి వెళ్ళండి, లాస్ట్కు ఒక బండి మీద ఉండేటువంటి ఒక తిండి తినడానికి వెళ్ళండి, ఒక పేద ఇంటిలోనికి వెళ్ళండి, the salt will be there. అక్కడ ఉప్పు అనేటువంటిది ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే, యేసు ప్రభు ఏమని కోరుతున్నాడంటే, మీరు ఎక్కడైనా మీరు ఉంటే అక్కడ మీరు ఉప్పుగా ఉండాలి. అది ఒక గుడిసెలేకపోయారా, అక్కడ ఉప్పుగా ఉండండి. డైమండ్స్ గుడిసెల్లో ఉండవు, లేకపోతే డాలర్స్ గుడిసెల్లో ఉండవు, ఏసీ యూనిట్లు గుడిసెల్లో ఉండవు, అన్ని గుడిసెల్లో ఉండవు. దేవుని బిడ్డలారా, గోల్డ్ అనేటువంటిది ఉండదు, కానీ ఉప్పు అనేటువంటిది ఉంటుందండి. ఉప్పు అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, వేర్ ఎవర్ you are, మీరు ఇంట్లో ఉన్నారా, బయట ఉన్నారా, మార్కెట్ ప్లేస్ లో ఉన్నారా, షాపింగ్ ప్లేస్ లో ఉన్నారా, ఒక చదువుకునే స్థలంలో ఉన్నారా, లేకపోతే ఒక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారా, ఒక సేవకు మీరు వెళ్ళారా, వేర్ ఎవర్ you are, ఎక్కడ ఉన్నా సాల్ట్ ఏ రకంగా ప్రతి చోట ఉంటుందో మీరు ప్రతి చోట ఉప్పుగా ఉండండి, ప్రతి చోట ఉప్పుగా ఉండండి. దేవుని బిడ్డలారా, వేర్ ఎవర్ you are, ఎక్కడ నీవున్నా అక్కడ నీవు ఉప్పుగా వాడబడాలి, ఉప్పుగా వాడబడాలి. దేవుని బిడ్డలారా, ఉప్పును మీరు గమనిస్తే ఎక్కడి నుంచి ఉంటుందో తెలుసా ఉప్పు? ఇంకో మాట చెప్తాను, ఏమనుకోదు. మనం పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు ఉప్పు అనేటువంటిది ఉంటుంది. పుట్టినప్పుడు మీరు అనొచ్చు, ఉప్పు ఏం చేస్తాం మేమేం ఇప్పుడు ఉప్పు వాడలేదే. ఉప్పు వాడలా, ఉప్పును ఇండైరెక్ట్ గా వాడారు. సెలైన్ అంటాం. ఆ చిన్న బిడ్డకు సెలైన్ ఎక్కిచ్చారు అంటారు, లేకపోతే తల్లికి బిడ్డకు సెలైన్ ఎక్కిచ్చారు అంటారు. సెలైన్ అంటే ఏంటి? It's nothing but sodium chloride. ఒక ఉప్పు సంబంధమైనటువంటిది. సెలైన్ అనేటువంటిది ఒక ఉప్పే. అంటే పుట్టిన బిడ్డ మొదలుకొని చచ్చిపోయి ఆ యొక్క గుంతలో పెట్టినప్పుడు లాస్ట్ వాడేదేంటి? ఉప్పే. అంటే మీరు పుట్టినప్పటి నుంచి, యేసుప్రభు చెప్పే మాట, మీరు లోకానికి ఉప్పుగా ఎప్పుడు ఉంటారంటే పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు మీరు ఉప్పుగా ఉండాలి, లోకానికి ఉప్పుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, బయట నుంచి చూస్తే ఈ యొక్క పదము చాలా సింపుల్ గా కనబడుతుందండి. కానీ when you look into this word in the In the knowledge and in the revelation of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని ప్రత్యక్షతలో మీరు చూస్తే ఉప్పు ఎక్కడుంటుందో తెలుసా? పుట్టినప్పటి నుంచి నీ దగ్గర ప్రారంభమవుతుందండి. నీ దగ్గర తెలియకుండానే ప్రారంభమవుతుంది, తెలియకుండానే ప్రారంభమవుతుంది. ఆ బిడ్డకి ఏం తెలియదు, ఆ బిడ్డకు సెలైన్ పెట్టింటారండి. 2 days back I was in a hospital. మన పరిచర్యకు వచ్చే ఒక సహోదరి జీవితంలో అద్భుతమైన కార్యం ప్రభు చేసి ఆమెకు సంతాన దీవెనిచ్చారు. She is having so many complications. వాటి మధ్య త్వరలోనే ఆ సాక్ష్యం మనం వింటాం. దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో ఆ బిడ్డకు ఆ తల్లి జన్మనిచ్చింది. జన్మనిచ్చిన తర్వాత నేను చూడ్డానికి వెళ్తే ఆ చిన్న బిడ్డ చేతికి క్యానులా ఉందండి, చిన్న ఆ సూది పెట్టి ఉన్నారు. నేను అడిగాను, ఎందుకు ఈ సూది పెట్టారు మీరు? ఈ చిన్న బిడ్డకు, ఈ యొక్క అబ్బాయికి మేము సెలైన్ ఎక్కిస్తున్నాం, ఎందుకు? ఊపిరితిత్తుల్లో కొంచెం ప్రాబ్లం ఉంది, ఇప్పుడు సెట్ అయిపోయింది. ఆ చిన్న బిడ్డకు కూడా ఏం కావాలి తెలుసా? సెలైన్ కావాలి. అంటే ప్రతి చోట దేవుడు ఏం కోరుతున్నాడంటే మీరు లోకానికి ఉప్పుగా ఉండండి, ఉప్పుగా ఉండండి. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ మాట అన్నాడు? మొట్టమొదటిగా ఒక అడ్వర్టైజ్మెంట్ మీకు చెప్తాను. అడ్వర్టైజ్మెంట్ చూసే వాళ్ళైతే అడ్వర్టైజ్మెంట్స్ గమనిస్తుంటే, పళ్ళ సమస్యలా, పళ్ళు గారబట్టాయా, పళ్ళు తెల్లగలేవా, అలాగైతే వెంటనే ఒక అమ్మాయి వస్తుంది, మీ పేస్టులో ఉప్పు ఉందా? ఏమంట? మీ పేస్టులో అంటే ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది ఉప్పు? తినేటప్పుడే కాదు, ఉదయం లేచినప్పటి నుంచి ఉప్పు ప్రారంభమవుతుంది. మీ పేస్టులో ఉప్పు ఉందా అంటే ఉప్పు లేదనుకో, అప్పుడు ఒక వ్యక్తి ఆ భూమిని చీల్చుకుంటూ ఉప్పు తీసుకొని వస్తాడండి. ఆ ఉప్పును తీసుకొని వచ్చి ఆ యొక్క పేస్ట్లో పెట్టిన తర్వాత ఈ వ్యక్తి తోమిన తర్వాత, ఆ తోమాలలో ఏమనాలో మరి, ఈ వ్యక్తి శుభ్రం చేసుకున్న తర్వాత పళ్ళు తలతల్లాడతాయి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు లోకానికి ఉప్పుగా ఉన్నారు. అంటే నా పళ్ళలో ఉండకూడనిది పోవాలి అంటే, నా పళ్ళకు పట్టిన గార పోవాలంటే, నా పళ్ళకు పట్టినటువంటి ఆ పసుపు రంగు పోవాలంటే నేను వాడాల్సింది ఏంటి తెలుసా? ఉప్పు వాడాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు లోకమునకు ఉప్పుగా ఉంటున్నారు. ప్రతి చోట మీరు కనబడుతూ ఉంటారు కదా. వీధిలో కనపడతారు, షాపులో కనపడతారు, పెళ్లిలో కనపడతారు, బర్త్డేలో కనపడతారు, చర్చిలో కనపడతారు. ప్రతి చోట మీరు ఏ రకంగా ఉండాలి? ఉప్పుగా ఉండాలి. మీరు లోకమునకు ఉప్పుగా ఉండాలి. దేవుడు కోరుకునేటువంటిది ఏంటి తెలుసా? ఉప్పు ఏ రకంగా ఉండకూడనటువంటి ఒక హానికరమైన దాన్ని తొలగిస్తూ పోతుందో, అంటే నీ పళ్ళలో ఉండకూడనిది ఏదో అది తొలగించడం ప్రారంభిస్తుందో, దేవుడు అంటాడు, మీరు ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నా నాకు ఇష్టం లేనటువంటిది ఎవరి జీవితాల్లో ఉన్నా అది మిమ్మల్ని బట్టి తొలగిపోవాలి, మిమ్మల్ని బట్టి తొలగిపోవాలి. దేవునికి మన పట్ల ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఎంత తెలుసా అండి? దేవుడు మన పట్ల పెంచుకున్న కోరికలు ఏంటి తెలుసా? మనం ఎక్కడ ఉన్నా అతని జీవితంలో ఎప్పుడైతే ఉండకూడనిది ఉంటుందో అది తొలగించాలి అంటే నేను కాదు, నువ్వు ఉండాలి అక్కడ, నీ ద్వారా ఆ యొక్క ఉండకూడనిది నేను తొలగిస్తాను. అంటే ప్రజల జీవితాల్లో ఉండకూడనిది ఏంటి తెలుసా? పాపం.
దేవుడు మొట్టమొదటిగా ప్రజల జీవితాల్లో ఉండకూడదు ఏంటి, ఏమని కోరుకుంటాడంటే పాపం. పాపం ఉంటే ఈ లోకంలో బాగుంటా, పరలోకానికి వెళ్ళిపోతాం. డబ్బు ఈ లోకంలో లేకపోయినా పర్లేదు, కానీ పరలోకానికి ఏం డబ్బు అవసరంలా, డబ్బు అవసరంలా, ఈ లోకంలోనే డబ్బు అవసరం. కానీ పవిత్రత అనేటువంటిది చూసారా, పవిత్రత అనేటువంటిది ఈ లోకంలో అవసరమే, రాబోయేటువంటి లోకానికి అవసరమే. అంటే దేవుడు ఏమని కోరుతున్నాడంటే, నేను ఒక ఇంట్లోకి వెళ్ళానా, నేను ఒక స్థలంలోనికి వెళ్ళానా, నేను ఒక చోట పరిచర్యకి వెళ్ళానా, నేను ఒక చోట మాట్లాడుతున్నానా, నేను ఒక చోట గడుపుతున్నానా, దేవుడు అంటున్నాడు అక్కడ మీరు ఉప్పులాగా ఉండండి. ఉప్పు ఏ రకంగా ఉండకూడని దాన్ని తొలగిస్తుందో, ఉండకూడని దాన్ని తొలగిస్తుందో, you must be the salt of this earth. మీరు ఎక్కడ ఉన్నా అక్కడ ఉప్పుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, కొంతమంది మీరు గమనిస్తే వాళ్ళు వాళ్ళ యొక్క ఏమనాలి, ఆటలాడే స్పోర్ట్స్ను బట్టి వాళ్ళు రోల్ మోడల్గా ఉంటారు. అంటే బాగా స్పోర్ట్స్ ఆడతారు, ఆడిన తర్వాత వాళ్ళని చూసి చాలా మంది అనుకుంటారు నేను కూడా ఈ వ్యక్తిలాగా స్పోర్ట్స్లో షైన్ కావాలి. లేదా ఇంకా కొంతమంది వాళ్ళు వాయిద్యాలు లేదా డిఫరెంట్ టాలెంట్స్ ఉంటాయి. ఆ టాలెంట్స్ చూసినప్పుడు అబ్బా వీళ్ళలాగా నాకు కూడా టాలెంట్స్ ఉండాలి, నాకు కూడా టాలెంట్స్ ఉండాలి. లేదా ఎవరైనా ఒక పని చేస్తున్నారనుకో, వీళ్ళలాగా పని చేయాలి అనే తలంపు మనకు రావాలండి. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో చెప్పాను, మరొకసారి చెప్తారు. బస్సులో కూర్చున్నప్పుడు నేను ఎప్పుడు కూడా చిన్నప్పుడు ప్రయాణం చేసేటప్పుడు ఎవరెక్కడైనా కూర్చొని నేను మాత్రం డ్రైవర్ ప్రక్కనే కూర్చుంటానండి. డ్రైవర్ పక్కనే, ఒకవేళ స్థలం లేదా ఆ బ్యానెట్ పైన కూర్చుంటా. ఎందుకు కూర్చుంటానంటే డ్రైవర్ను చూస్తూ ఉంటా, అబ్బా ఎంత టాలెంట్ డ్రైవర్కు, ఒక చేత్తో స్టీరింగ్, ఒక చేత్తో స్టీరింగ్, మరొక చేత్తో గేరు, ముందుగా చూస్తూ ఉంటాడు, ఒక కాలుతో ఎక్సలేటర్, ఇంకో కాలుతో బ్రేక్ వాడతాడు. అంటే వెనక ఉండే వాళ్ళతో మాట్లాడతారు. ఇప్పుడు ఇంకా డ్రైవర్స్ ఏం చేస్తారు, వాళ్ళే టికెట్స్, కండక్టర్ లేదు, వాళ్ళే టికెట్లు తీసుకుంటారు. అబ్బా ఎంత టాలెంటెడ్, ఎంత టాలెంటెడ్ అంటే అప్పుడు ఎవరైనా అడిగారు అనుకో చిన్నప్పుడు ఏమైతావు అని అడిగితే నేను చెప్పేవాడిని, నేను డ్రైవర్ని అవుతానని, సిగ్గు గిగ్గు లేకుండా చెప్పేవాడిని. ఎందుకంటే నేను చూస్తున్నా అబ్బా ఎంత టాలెంట్, ఒక చేత్తో డ్రైవింగ్, ఇంకో చేత్తో గేర్, ఇంకొక కాలుతో, అంటే శరీరంలో ఉన్న ప్రతి అవయవము పనిచేస్తూ ఉంది, పనిచేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఒక డ్రైవర్ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తే దేవుడు అంటున్నాడు మీరు ఎక్కడ ఉన్నా మీరు లోకానికి ఉప్పుగా ఉండాలి. మీరు ఎక్కడ ఉన్నా, కొంతమంది స్పోర్ట్స్ ద్వారా ప్రభావితం చేస్తారు, కొంతమంది తలాంతుల ద్వారా ప్రభావితం చేస్తారు, కొంతమంది పనుల ద్వారా ప్రభావితం చేస్తారు, కొంతమంది పాటల ద్వారా ప్రభావితం చేస్తారు. నీవు నేను ఎలా ప్రభావితం చేయాలి తెలుసా? నేను ఒక స్థలంలో ఉన్నానంటే పరిశుద్ధంగా అంటే ఈ రకంగా ఉండాలి, ఈ రకంగా ఉండాలి పరిశుద్ధంగా. అంటే మీరు లోకానికి ఉప్పు అని దేవుడు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఒక పంటిలో ఉన్నటువంటి గారను ఒక ఉప్పు ఏ రకంగా తొలగిస్తుందో, ఉప్పు ఏ రకంగా తొలగిస్తుందో, చచ్చిపోయిన తర్వాత ఎందుకంటే ఉప్పు వేస్తారు, దానిలోనికి రాకూడనివి రాకుండా ఈ ఉప్పు అనేటువంటిది అడ్డుకోవడం ప్రారంభిస్తుంది అండి, అడ్డుకోవడం ప్రారంభిస్తుంది. అందుకే చేపలు పట్టినటువంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఉప్పులో చేపలను భద్రం చేస్తారు. ఎందుకు? అది డ్యామేజ్ కాకుండా. ఉప్పు ఏం చేస్తుంది తెలుసా? డ్యామేజ్ కాకుండా చేస్తుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు ఎక్కడ ఉన్నా అక్కడ పాపము ద్వారా జరిగే డ్యామేజ్ మిమ్మల్ని బట్టి జరగకూడదు, మిమ్మల్ని బట్టి జరగకూడదు. మీరు ఎక్కడ ఉన్నారంటే you must protect that. మీరు ఆ ప్రాంతాన్ని కాపాడాలి, ఆ వ్యక్తిని మీరు కాపాడాలి, ఆ కుటుంబాలను మీరు కాపాడాలి. దేవుని బిడ్డలారా, last month we had a meeting in Channamukkapalli. ఎందుకు? అక్కడ ఒక వార్త వచ్చింది మనకు. ఏంటి? అక్కడ ఉన్నటువంటి యవనస్తులు ఆత్మహత్య చేసుకుంటారు. దాన్ని అడ్డుకోవలసిన బాధ్యత మన పైన ఉంది. We must be there to protect those people. ఆ ప్రజలను కాపాడాలి. దేవుడు అంటున్నాడు, మీరు ఎక్కడ ఉన్నా, ఒక గ్రామానికి వెళ్ళినా, ఒక ఇంటికి వెళ్ళినా, ఒక ఉద్యోగం చేస్తున్నా, ఒక చోటు చదువుతున్నా, దేవుడు మనల్ని ఏ రకంగా చూస్తాడంటే, ఈ ప్రాంతానికి నువ్వు ఉప్పుగా ఉండాలి, ఈ యొక్క స్థలంలో నువ్వు ఉప్పుగా ఉండాలి, ఉప్పుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఎప్పుడు పరిశుద్ధంగా ఉండాలంట? చర్చిలోనికి వచ్చినప్పుడు భక్తాగ్రేసరం లాగా ఉండడం కాదు, చర్చిలోనికి వచ్చినప్పుడు ఎక్కడ లేని భక్తిని కనపరచడం కాదు. బైబిల్లో వ్రాయబడింది, మీరును సమస్త ప్రవర్తన యందు, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఎక్కడెక్కడ నువ్వు ఉంటావో అక్కడ ప్రవర్తిస్తూ ఉంటావు, ప్రవర్తిస్తూ ఉంటావు. ఉదాహరణకు చెప్తాను, చర్చిలోనికి మనం వస్తాం ఊడ్చడానికో శుభ్రం చేయడానికో ఏదో పని చేయడానికి. ఇక్కడ దేవుడు ఏం చేస్తాడంటే, నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది, పరిశుద్ధంగా ఉందా? అదే రకంగా ఇంటిలో ఊడుస్తూ ఉంటావు, అక్కడ ఏ రకంగా ఉంది. ఒకవేళ కాలేజ్కి వెళ్తావు, అక్కడే రకంగా ఉంది. ఒక ఉద్యోగానికి వెళ్తావు, అక్కడే రకంగా ఉంది. తల్లిదండ్రులకు దూరంగా ఒక స్థలంలో ఉంటావు, అక్కడే రకంగా ఉంది. సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి, పరిశుద్ధులై ఉండుడి. ఉప్పు ఏ రకంగా ఆ గారను, ఆ యొక్క పసుపుదనాన్ని తొలగిస్తుందో, ఆ యొక్క అన్యాక్సెప్టబుల్ అపియరెన్స్ తొలగిస్తుందో. ఎల్లో పళ్ళు పెట్టుకుని ఎవరైనా ఫోటో తీసుకుంటారండి? తీసుకోరు. ఒకవేళ ఉన్నా కూడా, ఒకసారి ఒక పెళ్లి ఫొటోస్ను ఎడిట్ చేస్తూ ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా ఉంది డెకరేషన్ అంతా చూసి, అబ్బా ఎంత బాగుంది, చాలా కోటీశ్వర్ల పెళ్లి కదా అని అడిగితే, అవును సార్ కోటీశ్వర్ల పెళ్లి, కానీ ఏం చేద్దాం సార్ అన్నాడు ఆ ఫోటోగ్రాఫర్. ఏమి అన్నా, ఆ అమ్మాయి చూడండి అన్నాడు. ఆ అమ్మాయిని చూసి, ఏం అమ్మాయి బాగుంది కదా అన్నాడు. కొంచెం జూమ్ చేసి ఆ పనులను చూపించాడు, పచ్చగా ఉన్నాయి.
ఏం సార్ ఇంత హంగామా చేశారు, పళ్ళు తోముకోవాలని తెలుసా పాపకు? అంటే నాకు అనిపించింది, ఫోటోగ్రాఫర్ ఏం చూశాడు తెలుసా? పళ్ళు చూశాడు. ఆమె ఖరీదైన చీరను చూడలా, ఎంత గ్రాండ్గా పెళ్లి చేశారు. నీ జీవితంలో గుర్తుంచుకో, నువ్వు ఎక్కడ ఉన్నా నీ ద్వారా ఒక పాపం జరిగిందంటే ఎంత పరిశుద్ధంగా నువ్వు జీవించినా ఆ ఒక్క పాపం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితాన్ని మొత్తాన్ని క్యాన్సిల్ చేసేస్తుంది, నీ జీవితం మొత్తాన్ని క్యాన్సిల్ చేస్తుంది. అందుకే దేవుడు అంటాడు, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి, పరిశుద్ధులై ఉండుడి. దేవుని బిడలారా, ఈ దినాల్లో తల్లిదండ్రులతో మాట్లాడుతుంటున్నారు, యవనస్తులతో మాట్లాడుతుంటున్నారు. మీరు ఒక స్థలంలో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, మీ పిల్లల్ని చదువుకోవడానికి పంపించినప్పుడు అక్కడ August 15 వస్తుంది, లేదా October 1 వస్తుంది, లేదా జనవరి 26 వస్తుంది. ఆ స్కూల్లో ఫంక్షన్ జరుగుతుంది, ఆ స్కూల్లో పిల్లల్ని డ్యాన్స్ చేయమంటారు. నీ పిల్లలు ఏం డ్యాన్స్ చేస్తున్నారో చూడు, వాళ్ళ ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి. వారు వేసుకున్నటువంటి డ్రెస్ పరిశుద్ధతకు సంబంధించిందా? వారు వేసుకున్నటువంటి ఆ యొక్క కాస్ట్యూమ్స్ పరిశుద్ధతకు సంబంధించిందా, పాపానికి సంబంధించిందా? చూడాలి. తల్లిదండ్రులు ప్రవర్తన చెప్పాలి ఖచ్చితంగా. ఇది మంచి డ్రెస్ కాదు, దేవుని బిడ్డలు వేసుకోవాల్సిన డ్రెస్ కాదు ఇది. ఇక్కడ పరిశుద్ధత ఉండదు, అపవిత్రత వస్తుంది. సమస్త ప్రవర్తన యందు if the parents are not careful about their children, then you are committing a mistake. ఏంటి తెలుసా? నీ అబ్బాయి దగ్గర అమ్మాయి దగ్గర నువ్వు ఉప్పుగా లేవు, ఉప్పుగా లేవు. దేవుడు అంటున్నాడు, లోకానికి ఉప్పు, కుటుంబంలోనే ఉప్పుగా ఉండమను, కుటుంబంలోనే ఉప్పుగా ఉండవు. నీ సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధత ఉండాలి మన పిల్లల విషయంలో, మన విషయంలో ఎప్పటికీ ఒకటి ఉండాలి. ఇది పరిశుద్ధతకు ప్రోత్సహిస్తుందా? ఎవరైనా మీరు గమనించారనుకుందాం, ఎవరినైనా గమనించారనుకుందాం, నేను ఖచ్చితంగా ఇది చేస్తూ ఉంటానండి. ఏంటంటే ఎవరైనా ఒక అగ్లీ డ్రెస్తో వచ్చారనుకో, ఫస్ట్ థింగ్ నేను రెజినాని అడుగుతాను, నువ్వు చూడలేదా? నువ్వు చెప్పాలిగా, చెప్పాలి. మన బాధ్యత. వాళ్ళు వస్తారో రారో తర్వాత విషయం, వాళ్ళు ఇష్టమో ఇష్టం కాదు తర్వాత. Our responsibility is to make them holy. మనల్ని బట్టి పరిశుద్ధత రావాలి, అక్కడ పరిశుద్ధత రావాలి. దేవుడు అంటున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఎక్కడికి పోయినా అక్కడ ఉప్పుగా ఉండు, అక్కడ ఉప్పుగా ఉండు. అక్కడ పరిశుద్ధతను, ఒక చెడును తొలగించే వ్యక్తిగా నువ్వు ఉండు, పరిశుద్ధతను తీసుకొని వచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధత అంటే ఏంటి తెలుసా? పరిశుద్ధత అంటే ఏంటంటే పాపం చేయకుండా ఉండడం అనేటువంటి తలంపు మనకు ఉంటుంది. కానీ ఒరిజినల్ మీనింగ్ మీరు, హీబ్రూ మీనింగ్ మీరు చూస్తే కట్ ఆఫ్, అది కత్తిరించబడాలి. నాకు ఒక లక్షణం ఉంటుంది, దాన్ని బట్టి నేను పాపం చేస్తుంటాను. చేయకుండా ఉండడం కాదు, అది పూర్తిగా కట్ అయిపోవాలి. అది నా జీవితంలో ఉండడానికి వీల్లేదు. అది ఎట్టి పరిస్థితి నా జీవితంలో అరకొర కూడా అంటుకోవడానికి వీల్లేదు, అతుక్కోవడానికి వీల్లేదు, అతుక్కోవడానికి వీల్లేదు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు మన జీవితంలో దేవుడు అంటే, మీరు లోకానికి ఉప్పు, మీరు పరిశుద్ధంగా ఉంటూ ఇతరులను పరిశుద్ధంగా ఉంచండి.
ఈ పేస్టులో ఉన్నటువంటి ఉప్పు పంటి మీద ప్రభావం చూపుతుంది, లేదా ఒక సెలైన్ నా యొక్క శరీరంలో ఉండకూడని వాటిపైన ప్రభావం చూపుతుంది. ఒక ఉప్పు ఒక స్థలంలో ఆ యొక్క క్రిములు కీటకాలు రాకుండా ఆ పదార్థము డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. మరి నీవు లోకానికి ఉప్పు, మరి నీ ప్రభావం ఎంత ఉంది? నీ కుటుంబం ప్రభావం ఎంతగా ఉంది? విచిత్రం ఏంటి తెలుసా? ఎక్కడ మనల్ని పరిశుద్ధంగా దేవుడు ఉండమంటున్నాడు తెలుసా? పరలోకంలో కాదు, భూలోకంలో. You must be in the world, but you must be out of this world. You must be in this world. ఇక్కడే ఉండాలి, భూలోకంలోనే. ఎక్కడ చూసినా, గోడ మీద చూసినా, సెల్లు చూసినా, ఒకరితో మాట్లాడినా, ఒకటి గమనించినా పాపం కనబడుతూనే ఉంటది. Be in the world and not of the world. నీవు లోకంలో ఉండు, లోకం మాత్రం నీలో ఉండకూడదు. లోకం మాత్రం నీలో ఉండకూడదు. అసలు క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? సాధు సుందర్ సింగ్ అని ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడేటువంటి ఒక గొప్ప వ్యక్తి భారతదేశంలో పంజాబ్లో జన్మించాడు. ఆయన దేవుడు రక్షించాడు. చాలా మందికి ఆ వ్యక్తిని గురించి తెలుసు. ఏంటి, ఆయన గొప్ప సేవ చేశాడండి, గొప్ప సేవ చేశాడు. ఒకరోజు ఆయన ఒక మీటింగ్కి వెళ్తే, మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ మీటింగ్లోకి వచ్చినటువంటి అన్యులు అడిగారంట, అసలు క్రైస్తవుడు అంటే ఎవరండి అన్నాడంట. ఆయన ఏమన్నాడంటే, క్రైస్తవుడు అంటే తెలుసుకోవాలన్నా మీరు అన్నారంట. అవును తెలుసుకోవాలి అంటే రండి వెళ్దాం అన్నాడంట. ఎక్కడికి? క్రైస్తవుడు అంటే ఎవరో చెప్పండి అంటే, how can you define a Christian? ఒక క్రైస్తవుని మీరు ఏ రకంగా నిర్వచిస్తారు? ఆ వ్యక్తిలో ఏ లక్షణాలు ఉంటాయి అంటే ఆయన అన్నట్టు చూపిస్తాను రండి అన్నాడంట. పిలుచుకొని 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 ఆ ఊరి బయట ఒక నది ఉంటే ఆ నది దగ్గరికి తీసుకెళ్ళాడంట. ఆ నది దగ్గర తీసుకుపోయి ఎవరైతే అడిగారో ఆయన వ్యక్తిని పిలిచి రా అన్నాడంట. ఆ సముద్రము, ఆ నది ఉంది కదా, ఆ నది లోపలికి పో అన్నాడంట. సార్ నేను అడిగింది క్రైస్తవుడు అంటే ఎవరు? అదే నేను చెప్తున్నా, ఆ నదిలోకి పో అన్నాడంట. ఎందుకు పోవాలి అన్నాడంట. నువ్వు నదిలోకి పో చెప్తాను అన్నాడంట. నేను అడిగింది క్రైస్తవుడు. క్రైస్తవులు మా ఊర్లో పలానా వీధిలో ఉంటారు, వాళ్ళు చర్చికి వస్తారు ఆదివారాన, నేను వాళ్ళని గురించే నేను చెప్పేది, నువ్వు ముందు నదిలోకి పో అన్నాడంట. ఎందుకు అంటే నువ్వు ముందు పో నదిలోకి. నదిలోకి పోయిన తర్వాత కొంచెం లోతుకు, ఇంతవరకు లోతుకి వెళ్ళిపో అన్నాడంట. లోతుకి వెళ్ళాడంట. ఇప్పుడు లోపల వెతుకు అన్నాడంట. వెతికితే ఏం దొరికింది అంటే ఆయన అన్నాడంట, రాయి దొరికింది. వెరీ గుడ్, రాయి తీసుకురా బయటికి అన్నాడంట. కొంచెం పెద్ద సైజు రాయే తీసుకురా బయటికి అన్నాడంట. రాయి బయటికి తీసుకొచ్చాడంట. ఆ అబ్బాయి ఆ వ్యక్తి చూస్తున్నాడంట, ఏ నేను అడిగింది ఏంటి, ఈయన చెప్పేది ఏంటి? ఆయన అన్నాడంట, నువ్వు క్రైస్తవుడు అంటే ఎవరని అడిగావు కదా? అవును. ఇప్పుడు ఆ రాయిని తీసుకొని వచ్చి అక్కడ పెద్ద రాయిని చూసావా, ఆ పెద్ద రాయి మీద పగలగొట్టు అన్నాడంట. ఈ చిన్న రాయిని ఆ రాయి పైన పగలగొట్టు అన్నాడంట. ఇప్పుడు అన్నాడంట, ఈ చిన్న రాయి పగిలిపోయింది కదా, ఈ చిన్న రాయిలో ఎన్ని నీళ్లున్నాయి అని అడిగాడంట. ఏం మాట్లాడతారు సార్, రాయిలో నీళ్ళు ఎట్లా వస్తాయి? అదే క్రైస్తవ్యం. సముద్రం అనేటువంటి లోకంలో నువ్వు ఉంటావు, నీ చుట్టూ పాపమే ఉంటుంది, నీ ఇంట్లో పాపం ఉంటుంది, నీ బయట పాపం ఉంటుంది, నీ సెల్ దగ్గర పాపం కనపడ, ప్రతి చోట పాపం ఉంటుంది. కానీ ఎంత పాపం మధ్య నువ్వు ఉన్నా పాపం నీలోకి రాకూడదు. అదే క్రైస్తవ్యం.
అతడే క్రైస్తవుడు. ఇప్పుడు ప్రశ్నించుకుందాం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఎక్కడికెక్కడికి వెళ్ళినా అక్కడ నువ్వు పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధతను చూపించు. వాళ్ళు ఏదో పాపం చేశారు వాళ్ళతో కలిసిపోవడం కాదు. వాళ్ళు ఏదో తప్పు పని చేస్తున్నారు కదా, దొరికింది కదా అవకాశం అని నువ్వు చేయడం కాదు. ఏదో నాకు తెలిసింది కదా నేను కూడా ఉంటానులే అనుకోవడం కాదు. బైబిల్లో వ్రాయబడింది, పరిశుద్ధులై ఉండుడి, సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండుడి. ఎక్కడ ఉన్నా పరిశుద్ధతను చూడాలి, పరిశుద్ధతను చూడాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనల్ని చూసినప్పుడు గుర్తుంచుకుందాం, దేవుడు చూస్తుంటాడు. ఒకవేళ ఈరోజు నేను వాక్యం చెప్పిన తర్వాత ఆ తర్వాత రూమ్లో కూర్చొని నేను ఒకవేళ కాఫీ తాగుతుంటాను, లేదా ఎవరితోనైనా మాట్లాడుతుంటాను, నేను ఏ రకంగా ఉన్నా, స్టేజ్ పైన ఒక రకంగా కనపడవచ్చు, స్టేజ్ దిగిన తర్వాత నేను ఏ రకంగా ఉన్నా, చర్చికి వచ్చిన తర్వాత ఒక రకంగా ఉండొచ్చు, చర్చి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఏ రకంగా నువ్వు ఉంటావు? దేవుడు నిన్ను అడుగుతుంటున్నాడు. కట్ అయిపోయిందా జీవితంలో పాపము, లేదా ఆపేసి మళ్ళీ ఆన్ చేసుకుంటున్నావా? చర్చిలోనికి వచ్చినప్పుడు ఆఫ్ చేసి మళ్ళీ బయటికి పోయిన తర్వాత పాపాన్ని ఆన్ చేసుకుంటున్నావా? పరిశుద్ధత అంటే ఏంటి తెలుసా? It should be cut off. అది కత్తరించబడాలి పర్మనెంట్ గా, అది నరికివేయబడాలి. నీ జీవితంలో పాపం ఎక్కడుందో నీకు తెలుసు. దేవుడు అంటాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. You must influence with your holiness. నీవు పరిశుద్ధుడిగా ఉంటూ ఉప్పు ఏ రకంగా తొలగిస్తుందో, ఎక్కడ ఏది చూచినా దాని విషయంలో దేవుని ప్రేమను బట్టి వారితో మాట్లాడు, వారిని హెచ్చరించు. అందరం కళ్ళు మూసుకుందాం. దేవుని దగ్గర ఒక్కటే ఒకటి, దేవా నీవు కోరుకున్న జీవితాన్ని నేను జీవించలేదు ప్రభువా. నీ కోరిక నేను లోకానికి ఉప్పుగా ఉండాలి, నేను ఆ రకంగా ఉండలేదు ప్రభువా. నన్ను క్షమించు, నన్ను క్షమించు. నాలోనే పాపం ఉంది ప్రభువా. పాపాన్ని తొలగించడం కాదు నేను చేయాల్సింది, నాలోనే పాపం ఉంది నాయనా, నన్ను రక్షించు. నేను ఇతరులను పరిశుద్ధత వైపు నడిపించాలి. పరిశుద్ధత లేని వారికి పరిశుద్ధతను మార్గాన్ని చూపించే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభువా. పరిశుద్ధత లేదా దేవుని అడుగుదాం. పరిశుద్ధత మార్గంలో ఇతరులు నడిపించలేకుండా ఉన్నామా? మనం ఆ రకమైనటువంటి ఉప్పుగా ఉండాలి. ఉప్పు రుచిని ప్రసాదిస్తుంది, లేని వాటిని దయచేస్తుంది. నీ ద్వారా ఇతరులకు ఏది లేదో వాళ్ళ జీవితంలోనికి రావాలి. అది నీ మాట ద్వారా, నీ మాట ద్వారా. బైబిల్లో వ్రాయబడింది, మీ మాట ఉప్పు వేసినట్లు రుచి కలిగినదిగాను కృపా సహితముగాను ఉండాలి. రుచి కలిగినది, రుచి కలిగినది నీ మాట. నీ మాటను బట్టే నీవెవరో గుర్తుపట్టవచ్చు. నీ మాట నీ ప్రభును చూపిస్తుంది. నీ మాట నీ ఆత్మీయ జీవితాన్ని చూపిస్తుంది. నీ మాట నీ లక్షణాలను చూపిస్తుంది. మా మాటలు రుచి కలిగినదిగా ఉండునుగాక. మా జీవితం ఇతరుల్లో ఆత్మీయమైన కోరికలు పుట్టించునుగాక. దేవుని పట్ల విశ్వాసమైన, దేవుని తిరగడం విషయంలోనైనా ఇతరులు మేము కోరికలు పుట్టించుదుముగాక.
కోరికలు పుట్టించుదుముగాక. దేవా సహాయము చేయండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయనా. అపవిత్రాత్మ క్రియలను లయపరచండి ప్రభా. ఎవరు ఉప్పుగా లేకుండా వారి జీవితాలు మీకు దుఃఖకరంగా, వారికి నష్టపూరితంగా ఉన్నారు, అలాంటి ప్రతి జీవితము మార్పు చెందునుగాక. యేసయ్యా, మా మాటలు మారునుగాక, మా ప్రవర్తన మారునుగాక, మా ప్రేరేపణలు మారునుగాక. దేవా మీ కార్యాలు జరిగించండి. అంధకార శక్తులను మీరు బంధించి అపవిత్రాత్మ క్రియలన్నిటిని లయపరచుమని ప్రార్థన చేస్తూ మీ కార్యాలు మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందండి నాయనా. ఇప్పుడు ఎవరు ఏ అనారోగ్యంతో కానీ ఏ బాధలు సమస్యలు ఇక్కడికి వచ్చినా నా దేవుని గాయములోని శక్తి వారిని తాకునుగాక. నా దేవుని గాయములోని శక్తి వారిని తాకునుగాక. గాయపరచబడిన శరీరాలు, హృదయాలు, జీవితాలు, కుటుంబాలు నా దేవుని శక్తి ద్వారా తాకబడునుగాక. Let a miracle happen Lord. జరగవలసిన అద్భుతాలు, మేలు, ఆశీర్వాదములు వచ్చునుగాక. మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.